బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ తర్వాత భూ సర్వే చేసింది నేనే. ఆ మహాయజ్ఞాన్ని అడ్డుకునేందుకు కుట్ర చేసిన చంద్రబాబు నిషేధిత జాబితాలోని భూములపై నా వాటి యజమానులకు హక్కు కల్పించేది నేనే. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా స్పీకర్ను ఎవరు ఆపారు? సో మొత్తంగా చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళ తర్వాత రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై మూడులో భూ సర్వే చేస్తే అప్పుడు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చాకే సమగ్ర రీసర్వే చేసాం. ఆ మహాయజ్ఞాన్ని రాక్షసుల్లా అడ్డుకునేందుకు చంద్రబాబు కుట్రలు పన్నారని ఇక్కడ జగన్ అన్నారు. సర్వేలో రెండు విమానాలు, నాలుగు హెలికాప్టర్లు, రెండు వందల డ్రోన్లు ఉపయోగించాం. రెండు నలభై వేల మంది వీఆర్ఓలు, సర్వేయర్లు, డిజిటల్ అసిస్టెంట్లకు డెబ్బై సార్లు శిక్షణ ఇప్పించాం. కోట్ల సర్వే రాళ్లను ఉచితంగా గ్రామాలకు సరఫరా చేసాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికే ఆరు వేల ఎనిమిది వందల గ్రామాల్లో సర్వే చేసి తప్పులు లేకుండా క్యూఆర్ కోడ్లతో కూడిన పాస్ పుస్తకాలు ముప్పై లక్షల మంది రైతులకు ఇచ్చాం. ఒక జగన్ తన క్యాంపు కార్యాలయంలో విలేకరులతో ఈ విధంగా మాట్లాడారనమాట. అయితే ప్రెస్ మీట్లో జగన్ సీఎం చంద్రబాబు గురించి పలుమార్లు ప్రస్తావిస్తూ ఏకవచనంతో దూషణలు చేశారు. ఈ మనిషి నాయకుడు కాదు, పాలకుడు కాదు, అన్నీ చెడ్డ గుణాలున్న తప్పుడు మనిషి. భూ సర్వే అంటే ఏంటో కూడా ఆ మనిషికి తెలియదు. చంద్రబాబును సూటిగా అడుగుతున్నా, ఎనభై ఏళ్ళున్న నువ్వు ఎప్పుడైనా ఇలాంటివి విన్నావా, చూసావా, చేసావా? మేము రీసర్వే చేసి కోర్టులో హద్దురాలను పాతించాం. వాటిపైన పథకం పేరున ఇప్పుడు కోట్లు పెట్టి తుడిపిస్తున్నావు. అంత పనికిమాలినోడు చరిత్రలో ఎవడో లేడని చెప్పేసి అన్నాడు అనమాట. కోర్టుపై కోర్టులపై ఒత్తిడి తెస్తామని చెప్పేసి అన్నారు. అందరూ పేదలు ఎవరు కూడా లేరు. సభకు రాని ఎమ్మెల్యేలకు no work no pay recall చేయాలని స్పీకర్ అంటున్నారు కదా అని విలేకరులు అడగ్గా, అసెంబ్లీలో మేము తప్ప వేరే ప్రతిపక్ష పార్టీ ఉందా? అలాంటప్పుడు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా స్పీకర్ను ఎవరు ఆపారు? సభానాయకుడితో సమానంగా మాకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా సభలోని నూట డెబ్బై ఐదు మందితో సమానంగా వస్తామంటే వెళ్ళి ఏం చేయాలి అని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల నో వర్క్ నో పే గురించి మాట్లాడుతూ ఎవరు పేదవాళ్ళు కాదు, దాని గురించి అడగాల్సిన అడగటం కోరుకోవడం లేదు, అడగాలని కోరుకోవడం లేదని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏదేమైనా మొత్తంగా భూ సర్వే అనేది దాదాపు వంద సంవత్సరాల తర్వాత చేసింది మేమే అని చెప్పేసి, అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు చేసేదంతా కూడా బోగస్ అని చెప్పేసి ఈయన అంటున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.